Hello అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి 17 శనివారం 2026 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళపక్షం, తిథి చతుర్దశి రాత్రి 11 గంటల 57 నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం మూల ఉదయం 8 గంటల 38 నిమిషాల వరకు. యోగం వ్యాఘాతం రాత్రి 10 గంటల 5 నిమిషాల వరకు. కరణం భద్ర ఉదయం 11 గంటల 6 నిమిషాల వరకు. తదుపరి శకుని రాత్రి 11 గంటల 57 నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం 6 గంటల 52 నిమిషాల నుండి 8 గంటల 38 నిమిషాల వరకు. మరల రాత్రి 7 గంటల 3 నిమిషాల నుండి 8 గంటల 47 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల 37 నిమిషాల నుండి 8 గంటల 6 నిమిషాల వరకు. అమృతకాలం తెల్లవారుజామున 5 గంటల 28 నిమిషాల నుండి ప్రారంభం. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు. సూర్యరాశి మకరం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం 6 గంటల 38 నిమిషాలు, సూర్యాస్తమయం 5 గంటల 42 నిమిషాలు. ఈరోజు ముక్కనుమ మరియు మాస శివరాత్రి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.